హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు హెల్దీ రెసిపీ అండి, PayaSoup. ఈ సూప్ హెల్త్కి చాలా మంచిదండి, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఇందులోకి ఏమేమి కావాలో చూద్దామండి. నేను నాలుగు కాళ్ళు తీసుకున్నా అండి. వీటిని ముందు శుభ్రం చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా స్లైస్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కాడలు, ఒక పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మిరియాలు హాఫ్ స్పూన్, రెండు యాలకులు, ఒక స్పూన్ అల్లం ముక్కలు, ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇంకా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. దీనికి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకుని రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం స్లైస్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మేక కాళ్ళు వేసుకోండి. వీటిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుందండి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇంతవరకు వేగిపోయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. తర్వాత అందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలి. అలాగే కొత్తిమీర కాడలు, ఇంకా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఫస్ట్ ఎయిట్ విజిల్స్ వరకు వేయించుకోండి. లేత కాళ్ళు అయితే ఉడికిపోతాయి. ఒకవేళ ముదురు కాళ్ళు అయితే ఎక్కువ విజిల్స్ వేయించుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ట్వంటీ కూడా పడతాయండి. నేను ట్వెల్వ్ విజిల్స్ వేయించుకున్నా అండి. చూడండి, పాయ ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇంతవరకు మీరు ఉడికించుకోండి. ఇప్పుడు మనకి క్లియర్ సూప్ కావాలనుకోండి, వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. దానికి కింద ఒక బౌల్ పెట్టుకుని పైన ఒక స్ట్రెయినర్ పెట్టుకోండి. పాయా విత్ సూప్ అంతా ఇందులో వంపేసుకోవాలి. తర్వాత ముక్కలు సెపరేట్గా తీసుకున్నాక దీని జ్యూస్ తీసుకోండి. చూడండి, చాలా క్లియర్ సూప్. మీకు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద వేడి చేసుకోండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి PayaSoup. వర్షాకాలం చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Thanks for watching.